Welcome to Lucky Driving School. అక్కడ ఇద్దరు డ్రైవ్ చేస్తున్నారు కదా, ఒకరేమో వాళ్ళ బండే మన దగ్గర నేర్చుకుంది పోయిన వీక్. ఈ వీక్ వచ్చి ఆ మేడం అమడగూరు నుంచి వచ్చినారు. తనేమో కొత్త బండి కొనిచ్చినాడు సారు. మేడం వచ్చేసి 5 రోజులైంది. మేడంతో ఇప్పుడు ఒకసారి మాట్లాడదాము.
బాగా తోలుతాను లెక్క.
మేడం, ఒక్క నిమిషం మేడం.
బండి కూడా కొత్తది.
సారే గిఫ్ట్ ఇచ్చినారు. ఆడే ఉన్నాయి, ఏం కాదు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం బండి బాగుంది మేడం, ఎంత పడింది?
1,23,000.
సుజుకి కదా మేడం?
అవును మేడం.
ఎన్ని రోజులైంది నేర్చుకొని మీరు?
నేర్చుకొని నేను వన్ వీకే నేర్చుకోలేదు మేడం. నేర్చుకోవడం అయితే.
ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
రత్నాక దగ్గర నేర్చుకున్నాను.
Yeah school madam?
Lucky driving school.
అవునా మేడం?
అవును మేడం.
భయం పోయిందా ఇప్పుడు?
భయం పోయింది.
ట్రాఫిక్లో పోతున్నారా?
వెళ్ళగలుగుతున్నాను.
Okay madam. Bike ఏం సార్ గిఫ్టా?
అవును, మా ఆయన గిఫ్ట్ మేడం.
అవునా మేడం? Thanks for watching.